డయాబెటిక్ న్యూట్రిషన్ పరంగా చూసుకుంటే one of the commonest safe recommendations మనం diabetes పేషెంట్స్కి ఇవ్వగలిగేది డైరీ ప్రోడక్ట్స్. డైరీ ప్రోడక్ట్స్లో బాడీకి సంబంధించిన friendly protein, friendly fatty acids అనేవి న్యూట్రిటివ్ వాల్యూస్ బెటర్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మిల్క్ ద్వారా వచ్చే మనకి ప్రోటీను, మిల్క్ ద్వారా వచ్చే విటమిన్, మిల్క్ ద్వారా వచ్చే కార్బోహైడ్రేట్స్ కూడా మనకి బాడీకి పర్టికులర్గా డయాబెటిక్ ఓరియంటెడ్ పేషెంట్స్లో బెటర్ మెటబాలిజం ఉంటుంది. దానివల్ల బెటర్ బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయని కూడా మనం ఎవిడెన్స్గా చూస్తున్నాం. సో అందుకోసం పెరుగు అనేది డెఫినెట్గా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఆ పెరుగు ప్లెయిన్ పెరుగుగా ఉండాలి. అంటే స్వీట్ అండ్ పెరుగు అనేది చాలా ఎక్కువగా దొరుకుతుంది. అలాంటిది ఆర్టిఫిషియలీ స్వీట్ అండ్ పెరుగు వాడొద్దు. ఎందుకంటే షుగర్ పేషెంట్స్లో షుగర్ కంటెంట్ని నివారించే విధంగా ఉండాలి కాబట్టి ఆ curd అనేది మనం అది గమనించుకోవాల్సిన అవసరం ఉంది. దాని నెక్స్ట్ రికమెండెడ్ అమౌంట్ ఆఫ్ పెరుగు అనేది usual recommendation is about 100 grams per day. 100 grams కన్నా ఎక్కువగా మనం పెరుగు తినకూడదు. ఎందుకంటే పెరుగులో ఉన్న క్యాలరీస్తో పాటు ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆ అమౌంట్ ఆఫ్ రిక్వైర్మెంట్ ఆఫ్ కర్డే తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువగా తీసుకోకూడదు. అండ్ తీసుకునే విధానంలో కూడా ఎక్కువ శాతము మధ్యాహ్నం పూట ఈ పెరుగు కన్జ్యూమ్ చేసిన దానివల్ల health related benefits, digestive problems రాకుండా diabetes కి సంబంధించిన న్యూట్రిటివ్ వాల్యూస్ కూడా సంపూర్ణంగా వస్తాయి. కాబట్టి పెరుగు అనేది మధ్యాహ్నం పూట తీసుకున్నందువల్ల డయాబెటిక్ పేషెంట్స్లో చాలా మటుకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి గమనించారు.